Bharath blissful wisdom. ఈ వీడియోలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సాధన గురించి తెలుసుకుందామండి. అదే మౌన సాధన. మనిషి తన అంతరంగానికి చేరువలో ఉన్నంతకాలం సంభాషణ మౌనంగానే సాగేది. మనిషి తన అంతరంగానికి దూరం జరిగి బయట ప్రపంచానికి చేరువయ్యే కొద్దీ సంభాషణకి మాటలు, భాష అవసరమయ్యాయి. మౌనం అంటే మాట్లాడకుండా ఉండటమే కాదు, ఆలోచనలు కూడా నిశ్శబ్దంగా ఉండాలి. మౌనం మన ప్రగతికి అత్యవసరం. ఎందుకంటే మన ప్రతి ఆలోచన కొంత శక్తిని ఖర్చు చేస్తాయి. అలాగే ప్రతి ఆలోచన ఒక సంస్కారం తయారు చేసి మన అంతరంగంలో జాగ్రత్తగా దాచేస్తాయి. ఆ సంస్కారాలే మన తర్వాత జన్మ నిర్ణయిస్తాయి. అందుకే ప్రతి యోగి, తపస్వి, సాధకుడు ముందుగా ముని అవుతాడు. ఆత్మసాక్షాత్కారం పొందిన మహర్షులు మనకు చెప్పే మంత్రం మౌనంగా ఉండమని. మానసికంగా, భౌతికంగా మౌనంగా ఉండటం. మౌనం పోటీ ప్రపంచంలో విజయానికి అత్యున్నత సాధనం. ఎవరైతే అనవసరంగా మాట్లాడరో వారిలో పరిశీలాత్మక శక్తి ఎక్కువగా ఉంటుంది. వివేకం, మేధస్సు చక్కగా పనిచేస్తాయి. ఎంత కష్టమైన పనైనా వాళ్ళు చాలా త్వరగా నేర్చుకుంటారు. అంతేకాదు, వారిలో జ్ఞాపక శక్తి అత్యధికంగా ఉంటుంది. ఏ వయసు వాళ్ళకైనా సరే జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. వారు ఎక్కువ పని చేస్తారు, ఉత్సాహంగా ఉంటారు. అంతేకాదండి, వారికి వారిపైన దృఢమైన నమ్మకం కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏదైనా సాధించగలరు. ఇదంతా ఎలా సాధ్యమంటే ప్రతి మాట మనలో ఉండే అద్భుతమైన విశ్వశక్తిని ఉపయోగించుకుంటాయి. ఆ శక్తికి మేధస్సు కూడా ఉంటుంది. ఉన్న కొద్దిపాటి శక్తి, మేధస్సు అనవసరమైన మాటలకి, అనవసరమైన ఆలోచనలకి ఖర్చు చేస్తే మన అభివృద్ధికి శక్తి అనేది మిగలదు. శక్తితో పాటు మేధస్సు కూడా. అందుకే అతిగా మాట్లాడేవారు ఏదీ సాధించలేరు. అతిగా అనవసరంగా మాట్లాడటం, ఆలోచించటం, వినటం కూడా తగ్గించుకోవటం వలన మనం సాధించబోయే విజయాలకి అద్భుతమైన ప్రారంభం అని మన ఋషులు వారు ఆచరించి మనకు చెప్పారు. భగవాన్ రమణ మహర్షి ఎప్పుడు ఒక మాట అంటారండి, చాలా ముఖ్యమైన పాయింట్, జాగ్రత్తగా వినండి. ఆలోచన రహితంగా నీవు మాట్లాడే ప్రతి మాట, ప్రతి సంభాషణ నీకు ఒక పెద్ద బంధమే. ఈ విషయాన్ని తెలుసుకుని ఎప్పటికైనా మాటలు తగ్గించి మౌనంగా ఉండటానికి ప్రయత్నించు. మౌనమే మహామంత్రం. మౌనం ఎన్నో అనవసరమైన బంధాలలో చిక్కుకోకుండా నిన్ను కాపాడుతుంది అని. మౌనం అత్యున్నతమైన పద్ధతి. భౌతిక ప్రపంచంలో, ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా గొప్ప సాధన. అంటే అనవసరమైన ఆలోచన లేకుండా, అనవసరమైన మాటలు లేకుండా ఉండటమే మౌనం. దీనిని మనం సాధన చేయవచ్చు. సాధన క్రమంగా మనల్ని మౌన స్థితిలో ఉండే విధంగా చేస్తుంది. మనలాంటి సాధారణ సాధకులు రెండు దశల్లో సాధన చేయవచ్చు. ముందుగా అనవసరపు మాటలు తగ్గించుతూ సాధన మొదలు పెట్టాలి. కొంచెం వివేకాన్ని ఉపయోగించి మనం మాట్లాడాలి అనుకున్న మాట మనకి కానీ వినేవారికి కానీ ఉపయోగపడుతుందా లేదా అనే విషయం అర్థం చేసుకోవాలి. మనకు ఉపయోగపడితే పర్వాలేదు, ఎదుటివారికి ఉపయోగపడితే మనకు కూడా పుణ్యం వస్తుంది. కానీ వినేవారికి మనకి ఎవరికి ఉపయోగం లేకపోతే మనలోని అపురూపమైన విశ్వశక్తి వృధా అవుతుంది. అది తిరిగి సంపాదించడానికి చాలా సాధన చేయాలి. అంతేకాదండి, మన మాటలు వినేవారికి కానీ మరొకరికి కానీ కష్టాన్ని తెలిసి కానీ తెలియక కానీ కలిగించితే అది పాపాన్ని తెచ్చిపెడుతుంది. అంటే ఏమీ తోచక సరదాగా పాపం రాసులుగా పోసుకోవటం, దాన్ని అనుభవించటానికి మరొక సాధారణ జన్మ తీసుకోవటమే ఈ అతిగా మాట్లాడటం అంటే అని గుర్తుపెట్టుకోవాలి. మరలా గుర్తు చేసుకుందామండి, మనం మాట్లాడే మనం వినే ప్రతి మాట మనలో ఒక సంస్కారాన్ని తయారు చేస్తుంది, విశ్వశక్తిని ఖర్చు చేస్తుంది. అనవసరమైన మాటలు మాట్లాడటం ఎంత అనర్థదాయకం, వినటం కూడా అంతే కష్టాన్ని ఇస్తుందండి. కొన్నిసార్లు చెప్పేవారు వాళ్ళ చెత్త వదిలించుకుని బాగానే ఉంటారు, విన్నవారు ఆ చెత్త సంస్కారాలని వదిలించుకోలేక మరొక జన్మ వరకు మోయాల్సి వస్తుంది. మౌన సాధనలో తర్వాత దశ మాటలు తగ్గించే విధంగా సాధన చేయటం అది అంత కష్టం కాదు. ముందుగా ఒక గంట మాట్లాడకుండా జపము ధ్యానము చేయటం, క్రమంగా సమయాన్ని పెంచుకోవటం. ఒక్కసారి మౌనంలో ఉండే అద్భుత అనుభవం తెలిసిన వాళ్ళు ఎవరు ఎక్కువసేపు మౌనంలో ఉండటానికి ఇష్టపడతారు. ఓకే, మాట్లాడవలసి వస్తే మాట్లాడండి, అంతేగాని రాసి చూపించటం, సైగలు చేయటం ఇవి చేయకూడదు. ఎందుకంటే ఇది దీక్ష కాదు, సాధన. మనం సాధన నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం, వీలైనంత వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఎందుకంటేనండి ఆ ఋషులు ఏ సాధనైనా అసౌకర్యంగా చేయవద్దు అంటారు. సరే, తర్వాతది మానసిక మౌనం. నిజం చెప్పాలంటే మనం మాటల రూపంలో కంటే ఆలోచనల్లో అతిగా మాట్లాడతాము. ఆలోచనల్ని మనం అదుపులోనికి తెచ్చుకోవటమే మానసిక మౌనస్థితి. ఇది కష్టమైన సాధన, కానీ సాధించలేని మాత్రం కాదు, సాధించవచ్చు. మానసిక సాధనకి ఒక పద్ధతి. ముందుగా ఒక చోట స్థిరంగా కూర్చుని ఆలోచనలు గమనించాలి. ముందుగా మనకు ఆలోచనలు రావటం లేదనిపిస్తుంది, కొంచెం అయోమయం అనిపిస్తుంది, పర్వాలేదు. కొంచెం అలవాటు అయ్యాక మనకు వచ్చే రెండు ఆలోచనల మధ్య ఖాళీని గుర్తించి ఆ ఖాళీని పెంచగలగటమే మౌన సాధన, మానసిక మౌన సాధన. ఈ సాధన కొంచెం సమయం పడుతుంది, ఓపికగా ప్రయత్నించితే సాధించగలం. కనీసం రెండు ఆలోచనల మధ్య అర సెకండ్ ఖాళీని గమనించగలిగితే చాలు, ఇక సాధనలో వెనక్కి తిరిగి చూసుకునే అవసరం ఉండదు. ఇది అనేక లాభాలను తెచ్చే సాధనని త్వరలో మనకే అర్థమవుతుంది. కొంత సాధన అయ్యాక ఆ ఖాళీలో స్థిరపడగలం. అప్పుడే మనం ఆత్మ ప్రబోధ స్థాయి నుంచి పని చేయగలం. మౌన సాధనకి మనకు దొరికే సిద్ధి ఇదేనండి. ఈ చిన్నపాటి సిద్ధి అని అనొచ్చు. మౌన స్థితిని సాధించిన వ్యక్తి ఎంత గందరగోళ స్థితిలో కూడా ప్రశాంతంగా ఉండగలరు. అది మరొక సిద్ధి అనుకోవచ్చు. ఆధ్యాత్మిక భౌతిక ప్రగతికి మొట్టమొదటి మెట్టు ఇది. మౌనంలోనే అద్భుతాలు ఆవిష్కృతమవుతాయి. ఆ స్థితి నుంచి తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ తప్పు కావు. ఆ స్థితిలో ఉన్న వారికి ఎప్పుడూ తిరుగు ఉండదు. అందుకే ఈ స్థితిని ఒక సిద్ధిగా చెప్తారు పండితులు. అసలు ప్రయత్నం అంటూ మొదలు పెడితే, నిజాయితీగా నేను సాధించాలని తపనతో మొదలు పెడితే అదే ముందుకు తీసుకువెళుతుంది. సాధన అంటే అదే. మన ఋషులు, గురువులు, పెద్దవారు మన అభివృద్ధికి చెప్పవలసిన విషయాన్ని చెప్పి వారి ధర్మాన్ని వారు పాటించారు. మనం వారి మీద భక్తితో, నమ్మకంతో వారి సందేశాన్ని అందిపుచ్చుకుని ముందుకు విజయపదంలో దూసుకుపోదాం. అది ఆధ్యాత్మిక మార్గమైన, పోటీ ప్రపంచంలో అయినా. ఆ ఋషులకి నమస్కరిస్తూ ఇంతటితో ముగించు.